నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. ఆగస్ట్ ఇరవై ఒకటవ తేదీ బుధవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, శ్రావణ మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. ఈరోజు రాఘవేంద్ర ఆరాధన. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై ఏడు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాలు. తిథి బహుళ విధియ రాత్రి ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు, తదుపరి తదియ. నక్షత్రం శతభిషం నక్షత్రం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి పూర్వాభాద్ర నక్షత్రం. తెల్లవారితే నాలుగు గంటల ఇరవై నిమిషాల వరకు, తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం. యోగం సుకర్మ రాత్రి తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు, తదుపరి ధృతి. కరణం తైతుల ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి భద్ర. శుభ సమయములు ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల వరకు. రాహుకాలం పగలు పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జము పగలు మూడు గంటల యాభై ఒకటి నిమిషం నుండి ఐదు గంటల ఇరవై ఒకటి నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి పదకొండు గంటల మూడు నిమిషాల వరకు. ఆగస్ట్ ఇరవై ఒకటవ తేదీ బుధవారము. ఈ రోజు వ్యాపారం క్రయ విక్రయాదులకు, వ్యవహారదారులకు, ప్రయాణాలకు మంచిది.